టీడీపీ బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ దేవ వరప్రసాద్ గారు విద్యాధికులు, కలెక్టర్ గా, కమిషనర్ గా, కార్యదర్శిగా ఎన్నో ఉన్నత ఉద్యోగాలు చేసి పుట్టిన గడ్డకి సేవ చేయడానికి మన ముందుకు వస్తున్నారు. దేవ వరప్రసాద్ గారి గుర్తు గాజు గ్లాసు, గాజు గ్లాసు, గాజు గ్లాసు గుర్తుకు ఓటేద్దాం. దేవ వరప్రసాద్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపిద్దాం. జై టీడీపీ, జై బీజేపీ, జనసేన టీడీపీ.
గాక, నీ నామమే ఘనపరచబడును గాక.
యేసయ్యా మీకు స్తోత్రాలు.
అయ్యా, ఇదిగోనైనా రాజుల కొరకు, యాజ అయా అధికారుల కొరకు ప్రార్థించబడిన ఈ ఉదయకాల సమయంలో ఇదిగోనైనా ఈ razole కాన్స్టిట్యున్సీలో అయా నాయకులుగా ఉన్నటువంటి అయా దేవ వరప్రసాద్ గారి కొరకు ప్రార్థించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రాలు నాయన. ఈ దినము నాయన నామినేషన్ వేయబోతూ ఉంటుండగా అయా నీ బలమైన హస్తాలకు అప్పగిస్తూ ఉన్నాము. యెహోవా నా కాపరి, నాకు లేము కలగదని వాగ్దానం ఇచ్చిన దేవా, నిశ్చయముగా నీ చిత్తమే వీరి పక్షాన నెరవేర్చబడును గాక. అయా జయ వీరుడిగా నిశ్చయంగా నీ ఉన్నతమైన కార్యాలు అయా నాయకుల పక్షాన మీరు నెరవేర్చుదురుగాక. నిశ్చయముగా రానున్న ఎన్నికల్లో అయా గొప్ప విజయము వీరి పక్షాన అయా మేము చూచున్నట్లు నీ కృప వీరి పక్షాన విస్తరింపబడును గాక. నిశ్చయంగా నీ బలమైన కార్యం వీరి పక్షాన జరుగును గాక. నిశ్చయంగా ఇది మొదలుకొని అయా ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చేంత వరకు నీ రెక్కల బాహునీడలో నాయకులు వాళ్ళ చేతి కింద ఉన్న వారందరూ అయా బలపరచబడుదురు గాక. యెహోవా బాహు కలిగిన హస్తం వీరిని బలపరచును గాక. వీరి పక్షాన మీరే యుద్ధము జరిగించి నీ చిత్తాన్ని మీరు నెరవేర్చి అయా విజయోత్సవాలతో అయా నీ ఉన్నతమైన కృప వీరి పక్షాన విస్తరింపచేయండి. ఈ దినం నామినేషన్ వేయబోచు ఉంటుండగా ఇది మొదలు
ఆ, ఇంకొక చిన్న ప్రార్థన ఒకరు చేయండి.
స్తోత్రం పిల్లలు.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా పరమ తండ్రి, ఘనుడైన మా యేసయ్య, మీ యొక్క పరిశుద్ధమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మా యొక్క ప్రియుడుగానైనా ఎమ్మెల్యే గారు ప్రభానైనా దేవ వరప్రసాద్ గద్దెనాలో ప్రార్థన చేస్తాం. మళ్ళీ ఇదిగో ప్రభా, ఈ రోజు నామినేషన్ అయినా వెళ్తుండగా ప్రభానైనా ముందుగా దేవదూత సహాయం దయచేయండి. పగల ఎండ దెబ్బైన రాత్రి.
జై జై దేవ, జై దేవ, జై జై దేవ, జై దేవ, జై జై దేవ, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై జనసేన, జై రాజుగారి గుర్తుకే మన ఓటు. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై టీడీపీ, జై టీడీపీ, జై జనసేన, జై జనసేన, జై టీడీపీ, జై టీడీపీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మన ఓటు, మన ఓటు. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ. హరీష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. హరీష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. హరీష్ గారి నాయకత్వం.
या अल्लाह हम तमाम को अपने बेहतर से बेहतर फैसले फरमा। या अल्लाह नामिनेशन डालने के लिए जा रहे हैं। या अल्लाह नामिनेशन डालने के बाद या अल्लाह इस पार्टी को या अल्लाह ज़्यादा से ज़्यादा वोट के साथ में या अल्लाह अच्छी मेजॉरिटी मेजॉरिटी के साथ में या अल्लाह ये पार्टी जीते ऐसे फैसले फरमा। या अल्लाह लोगों को अपने बेहतर से बेहतर फैसले फरमा। या अल्लाह बेहतर से बेहतर हुकूमत हम तमाम को अता फरमा। या अल्लाह हम तमाम को बेहतर से बेहतर।